ప్రభుత్వం వచ్చాక?
హ్మ్. బాగానే ఉంది.
సో కొంచెం గట్టిగా నాకు పథకాలు ఏమన్నా వస్తున్నాయా ప్రభుత్వం వచ్చాక మీకు?
బాగానే ఉంది. ఆ! వస్తుంది.
ఏమేమి వచ్చుంటాయి మీ ఇంట్లో పథకాలు మీకు తెలిసి?
ఆ!
అంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చామన్నారు. ఒక నిమిషం మేడం.
మూడు గ్యాస్ అంటే ఇంకా రాలేదు.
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 ఫ్రీ బస్ పెట్టామంటున్నారు లేడీస్కి, ఆటో వాళ్ళకి డబ్బులు వేసామంటున్నారు.
ఆ! పెట్టారు. ఆ! ఏశారు.
ఎవరికైనా పెన్షన్ వస్తుందన్న మీ ఇంట్లో?
ఆ! వస్తుంది. మా ఇంట్లోకి రాదు.
ఎవరికి వస్తుంది?
మా
ఓకే, ఆ పెన్షన్ పెంచామంటున్నారు.
హ్మ్.
పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఏమనిపిస్తుంది మీకు ఈ ప్రభుత్వం వచ్చాక?
ఇప్పుడు కొంచెం ప పర్వాలేదు.
అంటే జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
పరిస్థితి వేరేలా.
అంటే వేరే అంటే బాగాలేదు, అప్పుడేం బాగాలేదు ఇప్పుడేం బాగుంది మీ ఉద్దేశంలో?
బాగోలేదు.
నా వైపు చూడండి, మేడం వైపు వద్దు, నాతోనే మాట్లాడండి.
<chuckles>
అప్పుడేం మీకు నచ్చలేదు, ఇప్పుడేం నచ్చిందంటే జస్ట్ మీ ఒపీనియనే. అప్పుడేం బాగాలేదు ఇప్పుడేం బాగుంది అంటే మీ ఉద్దేశంలో?
అంటే జనాలకి బాగా.
మారాల్సింది గవర్నమెంటో ఇదే కాదండి, సొసైటీ మారాలి. ప్రెజెంట్ నైట్ టైము మేము డెలివరీ పార్ట్నర్స్‌గా చెప్తున్నాం. నైట్ టైం మేము ఒక పోలీసుకి కాల్ చేస్తే ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఇది మా ఏరియా కాదు అని ఆ!
మా పరిధిలోకి రాదని చెప్పి వదిలేస్తున్నారు.
ఇది చెప్పేస్తారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మేము రీసెంట్‌గా మేము ఇది ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నా.
తీసుకెళ్తాను, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను.
మాక్సిమం జరగాల్సిందైతే అది మార్పు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా ఓటు హక్కు తీసుకుంటే మేము ఎక్కడున్నా ఎవరికైనా ఓటు హక్కు వెళ్ళాల్సిందే.
అంటే కానీ గతంలో దిశ ఉండేది కదా, అప్పుడేమన్నా
దిశ అని కాదండి. రీసెంట్‌గా ఒక హైవేలో ఒక లారీ తిరగబడిపోతే ఎవ్వరు లేని టైంలో మేమిద్దరే ఉన్నాం. ఒక దగ్గర దగ్గర ఒక ఆరు స్టేషన్‌లకు కాల్ చేసి ఎవరు రెస్పాండ్ అవ్వలేదు.
మా కింద రాదు మా కింద రాదు అంట.
మా కింద రాదు, మా కింద రాదన్నారు. అంబులెన్స్ ఆన్ టైమ్‌కి వచ్చింది. ఒక రెండు అవర్స్‌లో వచ్చింది గానీ పోలీసులు ఎవరు రాలేదు. కరెక్ట్ నేను ఒక ఎక్కడి నుండి అయితే కాల్ చేస్తున్నానో అక్కడ నుండి నా లొకేషన్ వాళ్ళకెళ్తుంది. ఇప్పుడు డెలివరీ నేనే ఉన్నా.
అవును అవును అవునులే మేడం.
ఇప్పుడు నేను ఇక్కడ ఆర్డర్ చేస్తే ఎగ్జాక్ట్ ఇక్కడ వస్తది. మరి ఇక్కడ నుండి నేను కాల్ చేస్తున్నప్పుడు ఎగ్జాక్ట్‌గా ఎందుకు పోలీసులు రాలేరు?
ఇది ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. కానీ హోంమంత్రి ఒక లేడీనే అనిత గారు, మరి హోంమంత్రి లేడీ ఉన్నా కూడా గవర్నమెంట్లో
అవును. ఆహా! మారాల్సింది గవర్నమెంట్‌లోని ఇవండి. పెద్ద ఫ్రీగా వచ్చినవి ఇవేమీ కాదు. ఫ్రీగా వచ్చినవి ఎప్పటికైనా మనం కష్టపడితే మనకొస్తది. బట్ మారాల్సింది ఈ సొసైటీలో ఉన్న ఇలా చిన్న చిన్నవి ఇవి.
రీసెంట్గా ఫేస్ చేశారు ఇష్యూ మీరు.
ఆ! రీసెంట్‌గా వన్ మంత్ బ్యాక్ జరిగింది మాకు ఈ ఇన్సిడెంట్ అనేది.
ఓకే, తీసుకెళ్దాం ప్రభుత్వ దృష్టికి. గత ప్రభుత్వంలో అన్న పరిస్థితులు అలా ఉన్నాయా? పోలీసింగ్ కానీ సెక్యూరిటీ?
ఆ! నాకు ఏ గతం అని ఇప్పటిదని కాదండి.
పోలీసింగ్ అనేది అదే.
ప్రెజెంట్ నేను ఫేస్ చేశాను కాబట్టి నా వరకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా.
ఓకే.